కడప గడప ప్రియ జనులారా, నే చెబుతున్నా ఇక వినరా వినరా షర్మిలమ్మ గాథ. రాజన్న బిడ్డ బడుగుల కోసం అడుగులేసే చూడు, రాజన్న రాజ్యం రావాలంటూ పిలుపునిచ్చే నేడు. రాజన్న బిడ్డ బడుగుల కోసం అడుగులేసే చూడు, రాజన్న రాజ్యం రావాలంటూ పిలుపునిచ్చే నేడు. నాన్న బాటల్లో నడిచేరా, నాన్న మాటకై నిలిచేరా, చిన్నాన రక్తం చిందిన చోట న్యాయం కోసం కోరేరా. పులివెందుల గడ్డ కన్న బిడ్డ మన అందరి ఆడబిడ్డ, షర్మిలమ్మ కొంగు చాచి అడుగుతోందిరా, న్యాయం కోసం రమ్మంటోందిరా.
మన షర్మిలమ్మ అడుగుతున్న ధర్మమేంది? కావాలంటున్న న్యాయమేంది? ఈ ఆడబిడ్డ పోరాటం ఎవరి కోసం, ఎందుకోసం? రాజన్న పెంచిన బిడ్డ, రాజసం తెలిసిన బిడ్డ, ధర్మం దారి తప్పితే తనవారైనా నిలదీయాల్సిందే అంటున్న షర్మిలమ్మ కోరుతున్నదేంటి?
అదిగో అదిగదిగో పులివెందుల పౌరుషాల గడ్డ, పోరాటాల అడ్డ, రోషమున్నోళ్ళు మీసమున్నోళ్ళు రొమ్ము విరుచుకొని నడిచిన నేల, పోరాటాల పురిటి గడ్డలో ఉదయించిండాడు మన అందరి నేత, మహానేత రాజన్న.
రాజన్న మనసెరిగిన తమ్ముడు వివేక, అన్న వెంట లక్ష్మణుడిలా అడుగేసినాడు. ఒంటి మిట్టలో వెలసిన రామ లక్ష్మణుల్లా, పులివెందుల పులిబిడ్డల్లా, ప్రజల పాలిట నేతల్లా ఎదిగాడు. విధి విచిత్రం రాజన్నను మరణం రమ్మంది. అయ్యో హత విధి. అన్న కోసం ఆరాటపడే తమ్ముణ్ణి అభిమన్యుణ్ణి చేసి పద్మవ్యూహంలో బంధించారు.
అయ్యో పాపం వివేకానందను వేటాడినారే, వయసు చూడక కసికసిగా వెంటాడినారే, అదును చూసి కత్తి దూసి వేటు వేసినారే, రక్తపు మడుగుల్లో ఇడిసేసి పారిపోయినారే. రాజకీయం అంటే రక్తపాతం అంటూ రంకెలు వేశారే, పైనున్న రాజన్న విలవిలమంటూ అల్లాడినాడే తమ్ముడా వివేక బలైపోతివా. మారాణులు నోటుకో నోటి మాటకో ఓటు నివ్వని వాసులు. సీమ జనులారా సిద్ధము కండి, హస్తము గుర్తుకే ఓటు వేసి షర్మిలమ్మనే గెలిపిద్దాం. హస్తము గుర్తుకే ఓటు వేసి షర్మిలమ్మనే గెలిపిద్దాం. హస్తము గుర్తుకే ఓటు వేసి షర్మిలమ్మనే గెలిపిద్దాం. వినరా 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 కడప కడప ప్రియ జనులారా, నే చెబుతున్నా ఇక వినరా వినరా షర్మిలమ్మ కాదా. రాజన్న బిడ్డ బడుగుల కోసం అడుగులేసే చూడు, రాజన్న రాజ్యం.
ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, అలాగే కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే రాష్ట్రంలో ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారు. మనం ఇక్కడ రెండు విషయాలు ముఖ్యంగా గమనించాలా. కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా రాష్ట్రాన్ని విభజించింది, మోసం చేశారు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి మనలో ఒక అపోహ అనేది అయితే ఉంది. మనం ఆలోచించుకున్నట్లయితే ఏ కుటుంబంలో అయినా, బిజినెస్లో అయినా, వ్యాపారంలో అయినా ఏదైనా పార్ట్నర్స్ ఉన్నా, ఏదైనా పరస్పరం గొడవ పడుతూ ఉంటే ఇంటి పెద్దల ఇద్దరు అన్నదమ్ములు పరస్పరం గొడవ పడుతూ ఉంటే తండ్రి అనేవాడు ఏం చేస్తాడు? ఎవరు ఆస్తులు వాళ్ళకి ఇచ్చేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, సంతోషంగా ఉండమని చెప్పి చెప్తారు. అదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద మనిషిలా ఆంధ్ర రాష్ట్రం అలాగే తెలంగాణకు విభజించి ఎవరు హక్కులు వాళ్లకు వచ్చే విధంగా ఆ రోజు దశా దిశ నిర్దేశం చేయడం జరిగింది. తర్వాత తర్వాత అది విభజించిన తర్వాత ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు మనకు రావాల్సిన మనకు రావాల్సిన స్పెషల్ ప్యాకేజ్ కానీ స్పెషల్ స్టేటస్ కానీ మరి ముఖ్యంగా పోరాడలేదు, మన హక్కులు సాధించలేకపోయినారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తప్పు లేదు, మన రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరికీ అవకాశం ఇచ్చినాం, అటు టీడీపీకి అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇద్దరికి అవకాశాలు ఇచ్చినాం, చంద్రబాబు నాయుడు జగన్ గారికి ఇద్దరికి అవకాశం ఇచ్చినాం. కానీ ఏ ఒక్కరు కూడా స్పెషల్ స్టేటస్ సాధించలేకపోయినారు. ఈరోజు షర్మిలమ్మ గారు మన ముందుకొచ్చి నేను రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాను, మన జిల్లా సమస్యలు ఏ ఉన్నా నేను ఆ సమస్యలను పార్లమెంట్లో తెలియజేస్తాను, అలాగే ఎన్ఆర్సీ, సిఏ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా నేను మాట్లాడతానని చెప్పి షర్మిలమ్మ గారు మన ముందుకు రావడం జరిగింది. ఈరోజు మన మధ్యలో రాజశేఖర రెడ్డి సార్ మన మధ్యలో లేకపోయినా ఆయన మన రుణం తీర్చుకోవాలంటే మనం షర్మిలమ్మకు ఓటు వేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, ఎక్కడ వన్ నాట్ ఎయిట్ వాహనం చూసా రాజశేఖర రెడ్డి సార్ గుర్తొస్తారు, ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి సార్ గుర్తొస్తారు. ఇలాగా ముస్లిం మైనార్టీలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అంటే రాజశేఖర రెడ్డి సార్ గుర్తొస్తారు. ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆయన ఈరోజు మన మధ్యలో లేకున్నా ఆయన ప్రవేశించి ప్రవేశపెట్టిన ఈ సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు కూడా కొనసాగుతున్నాయంటే ఆయన ప్రజల మీద ఎంత ప్రేమ అభిమానంతో ముందు చూపుతో ఆ రోజు ఆ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే మన జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, నాకు చాలా బాధేస్తుంది, షర్మిల గారికి మెజ మెజారిటీ కాదు కనీసం డిపాజిట్ కూడా రాదని చెప్పినారు. అన్నా జగనన్న, ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను, మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని మేము బాధ పెట్టము. మీరు ఏ డిపాజిట్ అయితే షర్మిల మాకు రాదని చెప్పినారో అదే డిపాజిట్ కేవలం ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెప్పిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తాను. అలాగే మనము మన ప్రొద్దుటూరు సమస్యలు కానీ, కడప జిల్లా సమస్యలు కానీ, ఆంధ్ర రాష్ట్ర సమస్యలు కానీ మనకు ఢిల్లీ లెవెల్లో వినిపించాలంటే షర్మిలమ్మను గెలిపిద్దాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి షర్మిలమ్మను పార్లమెంటు ఢిల్లీకి పంపిద్దామని చెప్పి ఈ సందర్భంగా చేస్తూ తెలియజేస్తూ ప్రతి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
రాజశేఖర రెడ్డి బిడ్డ కోసం మీ పనులు మానుకొని వచ్చారు. ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఎన్నికలు వచ్చేసాయమ్మా. సోమవారం పదమూడో తేదీ మళ్ళీ ఓట్లేయాలి, అవునా? ఎంత ఇస్తారట ఓటుకి? ఎంత ఇస్తారట అన్నా? ఎంత ఇస్తారట? ఇయరా? మూడు వేలు. మూడు వేలు. మూడు ప్లస్ మూడా? ఏమా ఎంత ఇస్తారట? అమ్మా ఎంత ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బే. ఈ ఎమ్మెల్యేకి పోదే పోయినసారి ఓట్లేశారు, అవునా? ఎంత సంపాదించుకున్నాడు అనుకుంటున్నారు? ఏమా యథేచ్ఛగా బెట్టింగ్లు కూడా చేస్తాడట కదా, ప్యాకాటలు కూడా నడిపిస్తాడట కదా, గుట్కా మట్కా అన్ని వ్యాపారాలు చేస్తాడట, దొంగ నోట్లు కూడా అంట, అవునా?
భూ కబ్జాలు అసలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు పువ్వులు ఆరు కాయలుగా డబ్బులు సంపాదించుకున్నాడట మీ ఎమ్మెల్యే. తెలుసా? ఆ డబ్బులన్నీ ఎవరి అనుకున్నారు? మీయే. ఆ డబ్బులన్నీ మీయే. ఇస్తే దంచి వసూలు చేయండి ఏమా, కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒక్కసారి ఆలోచన చేయండి, ఎవరికి ఓటు వేస్తున్నాము, ఎందుకు ఓటు వేస్తున్నాము అని. పది సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రం ఏర్పడి. పది సంవత్సరాలలో కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు మన రాష్ట్రానికి. అభివృద్ధి లేదు, బిడ్డలకు ఉద్యోగాలు లేవు. పది సంవత్సరాలలో ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. ఇద్దరికీ బీజేపీ పార్టీతో పొత్తులు తొత్తులుగా కావాలి, కానీ ప్రజల ప్రయోజనాలు ఎవరికీ పట్టలేదు. మోడీ అధికారంలో ఉన్నారు, స్వప్రయోజనాల కోసం ఇద్దరు మోడీని పట్టుకొని వేలాడుతున్నారు. మన రాష్ట్రంలో ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. అర్థమవుతుందా తల్లి? మోడీతో చంద్రబాబు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. చంద్రబాబుకి మోడీతో పొత్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తయ్యారు. ఇద్దరికీ పెద్ద తేడా లేదు. ప్రజల ప్రయోజనాలనైతే తాకట్టు పెట్టారు, ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు, పోలవరం ప్రాజెక్టు తాకట్టు పెట్టారు, రాజధాని కూడా తాకట్టు పెట్టారు. కడప స్టీల్ ఫ్యాక్టరీ ఎవరమ్మా మీ ఎంపీ? ఓట్లేసి గెలిపించారు కదా, గొడ్డలి అవినాష్ రెడ్డి. అవునా? కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం ఎప్పుడైనా కొట్లాడా? పార్లమెంట్లో ఒక్కసారైనా గొంతెత్తాడా? ఢిల్లీకి వెళ్ళాడు అంటే ఎందుకు వెళ్ళాడు? ఆయన ఆయన కాపాడుకోవడం కోసం, సిబిఐతో మేనేజ్ చేసుకోవడం కోసం వెళ్ళాడు తప్పితే ఒక్కసారైనా ప్రజల కోసం కొట్లాడా? మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి తల్లి వీళ్ళకు ఓట్లు? పది సంవత్సరాలైందే, పది సంవత్సరాలైంది, ఇప్పటికి ఒక రాజధాని అయినా ఉందా మనకు? చంద్రబాబు గారు ఏమన్నారు? అమరావతిని సింగపూర్ చేస్తానన్నాడు. త్రీడీ సినిమాలు చూపించాడు, గుర్తుందా తల్లి? అమరావతి కాస్త భ్రమరావతి అయిపోయింది. ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు చంద్రబాబు గారు. ఆ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈయనకు ఒకటి సరిపోలేదు, మూడు రాజధానీలు కావాలి అన్నాడు. అయినాయా? మూడిట్లో ఒకటైనా అయిందా? ఈరోజు తలెత్తుకొని ఇది మా రాజధాని అని చెప్పుకునేటట్టు ఒక్క రాజధాని అయినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉందా? మన బిడ్డలు వెళ్ళి ఉద్యోగాలు చేసుకునేటట్టు పరిస్థితి ఉందా? ఏముందమ్మా? పక్కన బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది, మనకేముంది? మనకేముంది తల్లి? చేతిలో చిప్పు ఉంది.
నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది. చంద్రబాబుని జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఓట్లేస్తే వాళ్ళ స్వప్రయోజనాల కోసము మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశారు బీజేపీ పార్టీ. మళ్ళీ మళ్ళీ వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలో ఆలోచన చేయండి. కడప రాజకీయాలు అందరూ చూస్తున్నారు. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తుంది. ఎందుకని? ఎందుకంటే వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు, చేయించారు అని సిబిఐ ఆరోపించి అక్యూజ్డ్ గా చేర్చిన అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా కాపాడటమే కాకుండా ఈరోజు మళ్ళీ అదే అవినాష్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చి మళ్ళీ ఎంపీగా నిలబెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది భావ్యమేనా? ఎవరమ్మా వివేకానంద రెడ్డి గారు? ఎవరు? రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు. రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు అలాగా. అంతేకాదు, ప్రజలకు ఎంత సేవ చేశాడు వివేకానంద రెడ్డి గారు. ఎవరైనా సార్ వివేకం సార్ నాకు ఈ పనుంది అని అడిగితే వాళ్ళని ఆయన బండిలోనే కూర్చోబెట్టుకొని ఆఫీసర్ వరకు తీసుకెళ్లి అక్కడికక్కడే పరిష్కరించి మాట్లాడి పరిష్కరించేవాడు వివేకానంద రెడ్డి గారు. అలాంటి ప్రజానాయకుడు ఈరోజు భూతద్దంలో పెట్టుకుని వెతికి చూసినా దొరకడు. ఆ మహానాయకుడంట నెలకు ఇరవై ఏడు రోజులు ట్రైన్లలోనే గడుపుతాడట. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి, ఈ పని చేయడానికి ఆ పని చేయడానికి. అలాంటిది వివేకానంద రెడ్డి గారిని, రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముడు, ముఖ్యమంత్రిగా రెండు సార్లు గెలిచిన రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముణ్ణి ఏడు సార్లు గొడ్డలితో నరికి నరికి క్రూరంగా ఘోరంగా చంపితే ఈ రోజు వరకు న్యాయం జరిగిందా? జరిగిందా? వివేకానంద రెడ్డి బిడ్డ న్యాయం కోసం తట్టని తలుపు లేదు, ఎక్కని కోటు మెట్టు లేదు, న్యాయం కోసం ఐదు సంవత్సరాలుగా తిరుగుతూనే ఉంది పాపం. ఐదు సంవత్సరాలుగా వివేకానంద రెడ్డి గారి రక్తం ఈ నేల గడ్డ మీద న్యాయం కోసం అడుగుతూనే ఉంది, ఘోషిస్తూనే ఉంది. న్యాయం జరిగిందా? ఎందుకు జరగలేదమ్మా? ఎందుకంటే సాక్షాత్ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి తన అధికారాన్ని అడ్డు వేసి అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు. అవినాష్ రెడ్డి దోషి అని మాకు తెలియదమ్మా. ఐదు సంవత్సరాల కిందట హత్య ఎవరు చేశారో మాకు తెలియదు. కానీ సిబిఐ ఎంక్వైరీ చేస్తే అవినాష్ రెడ్డి హత్య చేయించారు అని అన్ని సాక్ష్యాలు ఆధారాలు అన్నీ ఉన్నాయి. గూగుల్ టేక్అవుట్ మ్యాప్స్ అయితేనేమి, ఫోన్ కాల్ రికార్డ్స్ అయితేనేమి, డబ్బులు చేతులు మారడం అయితేనేమి, అన్ని సాక్ష్యాలు ఆధారాలు అన్ని అవినాష్ దిక్కు చూపిస్తూ సిబిఐ ఛార్జ్ షీట్ లో అక్యూజ్డ్ గా దోషిగా అవినాష్ రెడ్డి గారిని చేర్చడం కూడా జరిగింది.